నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. జీజీహెచ్లో వల్లభనేనికి వైద్య పరీక్షలు అనంతరం విజయవాడ జైలుకి తరలించిన అధికారులు. పీజీఆర్ఎస్ లో పాల్గొన్న పెమ్మసాని ప్రతి సమస్య పరిష్కరిస్తామని భరోసా. కలెక్టరేట్ వద్ద ఏఐటీయూసీ ధర్నా, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్. నకిలీ ఇళ్ల పట్టాల కేసుకి సంబంధించి పోలీసుల అదుపులో ఉన్న గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీ ఆరోగ్యం మరొకసారి క్షీణించింది. దీంతో పోలీసులు వంశీకి మెరుగైన వైద్యం కోసం Guntur ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. జీజీహెచ్లోని న్యూరాలజీ విభాగం వైద్యులు వైద్య పరీక్ష నిర్వహించి వంశీ శ్వాసకోశ తీసుకోవడంలో ఇబ్బందులు పడుతున్నట్లు గుర్తించారు. అనంతరం వంశీ ఆరోగ్య పరిస్థితిపై GGH superintendent doctor Ramana SSV health bulletin విడుదల చేశారు. వంశీకి ఫిట్స్ ఉందని, నిద్రపోతున్న సమయంలో ఆయనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎదురవుతున్నట్లు గుర్తించినట్లు తెలిపారు. ఈ సమస్యకు సరైన చికిత్స అందించాలంటే స్లీప్ టెస్ట్ చేయవలసి ఉంటుందని అన్నారు. ప్రస్తుతం జీజీహెచ్లో స్లీప్ టెస్ట్ చేసేందుకు అవసరమైన పరికరాలు అందుబాటులో లేవని సూపరింటెండెంట్ పేర్కొన్నారు. ఈ కారణంగా స్లీప్ టెస్ట్ చేయించుకోవడానికి మరొక ఆసుపత్రికి సిఫార్సు చేసినట్లు చెప్పారు. చికిత్స పూర్తి కావడంతో వంశీని పోలీసులు తిరిగి విజయవాడ జైలుకి తరలించారు.
ఎక్స్ఎమ్మెల్యే వంశీ గారు జీహెచ్కి రిఫర్ చేశారు. వారి జైలు సూపరింటెండెంట్ గారు స్లీప్ టెస్ట్ అని రాసి పంపించారు. అయితే అన్ఫార్చునేట్గా ఆ స్లీప్ టెస్ట్ మన దగ్గర లేదు. అంటే అంతకుముందు మనకి ఉండింది, అయితే అది గత 1 ఇయర్గా రిపేర్లో ఉండటం వల్ల న్యూరాలజిస్టులు చూసి స్లీప్ టెస్ట్ మన దగ్గర లేదు కాబట్టి అది చేయలేమని చెప్పి మిగతా టెస్టులను చేసి మిగతా ఎగ్జామిన్ చేసి అట్లాగే జనరల్ ఫిజిషియన్, పల్మనాలజిస్ట్ కూడా వారిని ఎగ్జామిన్ చేసి వారికి మందులు రాసి పంపించారు. అవసరమైనవి చూసి వారు స్టేబుల్గా ఉన్నారని చెప్పారు. అందుకని వారిని అవుట్ పేషెంట్గా చూసి వారికి కావాల్సిన టెస్టులు అవి రాసి, ఈ స్లీప్ టెస్ట్ మన దగ్గర అవైలబిలిటీ లేదు, వారు మిగతా హయ్యర్ సెంటర్ ఎక్కడికైనా స్విమ్స్ కానీ వారి ఇష్టం వచ్చిన చోట అది మనకి చూపించుకోవచ్చు అని చెప్పి వారు ఉన్న చోట్ల వాళ్ళకి సజెస్ట్ చేసి పంపించారు. వారు కూడా హ్యాపీగా వెళ్ళిపోయారు. ఇది జరిగింది. అయితే
సార్, శ్వాసకోశతో ఇబ్బంది పడుతున్నారన్నారు.
ఏమన్నా టెస్టులు చేసిందండి? ఎన్ని పరిస్థితి?
పల్మనాలజిస్ట్ చూశారు, పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, టెస్టులు ఆయన ఎగ్జామిన్ చేసి మెడిసిన్స్ రాసి పంపించారు.
స్లీప్ టెస్ట్ అంటే ఏం సార్ అసలు?
స్లీప్లెస్ ప్లెథిస్మోగ్రఫీ అని అంటే ఏంటంటే వారికి ఇంతకుముందు ఎపిలెప్సీ అంటే ఫిట్స్ కూడా ఉన్నాయట. ఒబేసిటీ వల్ల కానీ మనం నిద్రపోయేటప్పుడు సడన్గా శ్వాస చాలా వరకు ఆగిపోతుంది తెలియకుండానే, దాన్ని అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటారు. అది మనము ఈ ప్లెథిస్మోగ్రఫీ స్లీప్ టెస్ట్ అనే ద్వారా తెలుసుకుంటే దాన్ని బట్టి వాళ్ళకి బీప్యాప్ అనే మెషిన్ ఇంటి దగ్గర పెట్టుకొని నైట్ టైం ఇలా దబాల శ్వాస ఆగిపోకుండా, బ్రెయిన్కి ఆక్సిజన్ అందకుండా పోయి ప్రమాదాల్లో పడకుండా ఆ టెస్ట్ చేస్తారు. అది బీప్యాప్ పెట్టాలా లేదా, వారికి ఎలాంటి ఆక్సిజన్ అందించాలి ఇంట్లో, ఇలాంటివి కొన్ని దానివల్ల తెలుస్తాయి.
Guntur కలెక్టరేట్ కార్యాలయంలోని శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో సోమవారం public grievance redressal system programme నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర సహాయ మంత్రి, Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ మేరకు ప్రజల సమస్యని అడిగి తెలుసుకుని అధికారులతో కలిసి అర్జీలను స్వీకరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పీజీఆర్ఎస్ కి వచ్చిన ప్రతి సమస్యని పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. భూ సమస్యలపై ఎక్కువగా ఫిర్యాదులు అందాయని చెప్పారు. సివిల్ వివాదాలు కాబట్టి కాస్త సమయం పట్టినా పరిష్కరిస్తామని లబ్ధిదారులకు హామీ ఇచ్చారు.
వీటన్నిటినీ సమస్యలు ఎంతవరకు గ్రీవెన్సెస్ ఎలా అడ్రస్ అవుతున్నాయి, రెస్పాన్స్ ఎలా ఉంది, ఎక్కడ డిలేస్ ఉన్నాయి అనేది ఒకసారి రివ్యూ చేద్దామని వచ్చాం. ఈరోజు చూస్తే చాలా వరకు ఎక్కువ ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. గత 5 సంవత్సరాలు కానీ అంతకుముందు కానీ అక్కడక్కడ ఇవన్నీ ఎక్కడికక్కడ ఆక్యుపేషన్స్, లేకపోతే కుటుంబాల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ చాలా ఉన్నాయి సమస్యలు. ఇవన్నీ కోర్టుల్లో తేలకపోవటం, అక్కడక్కడ అక్కడ డిలేలు ఉండటం, ఇవన్నీ పబ్లిక్ కొద్దిగా ఇబ్బందులుగా ఉన్నారు. వీళ్ళందరినీ వన్ బై వన్ సాల్వ్ చేసే విధంగా టోటల్గా ఎన్ని ఉన్నాయి అంత అధికారులతో కూడా మాట్లాడాం. అసలు ఎన్ని వచ్చినాయి ఈ 1 ఇయర్లో, ఎంతవరకు సాల్వ్ అవుతున్నాయి, సాల్వ్ అవున్నటన్నిటినీ కూడా త్వరితగతిని సాల్వ్ చేసే విధంగా 100% అన్నీ చేస్తారని కాదు, ఎందుకంటే ఇక్కడికి వచ్చే అన్నీ చాలా సివిల్ ఇష్యూస్ ఉంటాయి. అన్నీ కూడా 100% చెప్పే అన్నీ కూడా వన్ సైడ్ స్టోరీలు కూడా కొన్ని ఉంటాయి. వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎన్ని వీలైతే అంత మ్యాక్సిమం సాల్వ్ చేసే విధంగా చేయమని అధికారులందరినీ ఆదేశించాం. అదేవిధంగా ఇది పబ్లిక్ అందరూ ఉన్నారు ఈ రోజున, ఇన్కన్వీనియన్స్ అవుతుందని ఎక్కువ రివ్యూ తీసుకోలేదు. ఇంకోసారి విడిగా వచ్చి అధికారులందరినీ ఇంకోసారి వాళ్ళ మాత్రమే కూర్చోబెట్టి మాట్లాడి ఈ పెండింగ్ అన్నీ కూడా వన్ బై వన్ వెళ్తాం. వెళ్ళి సాధ్యమైనంత వరకు పేద ప్రజలు, ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ సామాన్య ప్రజలు, వాళ్ళకి సాధ్యమైనంత తక్కువ ఇబ్బంది ఉండే విధంగా, తక్కువ సార్లు ఇక్కడికి వచ్చే విధంగా, ఫాస్ట్గా ప్రాబ్లం సాల్వ్ అయ్యే విధంగా చేయటంలో భాగమే ఇలాంటి ఈరోజు సడన్ విజిట్. Thank you. వచ్చింది ఏంటంటే మేము కూడా చూస్తే మాకు అర్థం అవుతుంది ఎంతవరకు ఇబ్బందులు ఉన్నాయి అనేది. సో ఇప్పుడు నాకు కూడా ఒక రకమైనటువంటి అవగాహన వచ్చింది. అంటే మా ఆఫీస్కి కూడా వస్తారు వందల మంది, బట్ ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇక్కడ అన్ని రకాల సమస్యలు ఉన్నాయి. ఇవి కూడా ఎట్లా చేయాలనేది ఒక ప్లాన్, యాక్షన్ ప్లాన్ చేసుకుంటాం. రైట్ ఉన్నాయి మొత్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము కూడా ప్రజాప్రతినిధులు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇప్పుడు అంతా డేటా అంతా వచ్చింది మనకి.
ఎక్కడెక్కడ ఎవరు కంప్లైంట్ చేస్తున్నారు, ఏ ఆఫీసులో ఎన్ని కంప్లైంట్స్ పెండింగ్ ఉన్నాయి, ఏ నియోజకవర్గంలో ఎన్ని పెండింగ్ ఉన్నాయి అనేది మొత్తం డేటా ఉంది నా దగ్గర ఈ రోజున. రేపు మళ్ళీ ప్రత్యేకంగా అధికారులతో కూర్చొని ఎందుకు సాల్వ్ అవ్వట్లేదని డెడ్ లైన్ పెట్టి డెఫినెట్గా చేస్తామమ్మా. ఇప్పుడే ఎవ్రీ మంత్ 2 మంత్స్కి ఒకసారి కూర్చొని ఒకసారి మనం రివ్యూ చేస్తున్నాం అనగానే కదలిక వస్తుంది.
Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద సోమవారం ఏఐటీయూసీ నాయకులు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ ఆపాలని, తొలగించిన కార్మికులను సత్వరమే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్లతో ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు ఆకటి అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ ధర్నా జరిగింది. ఇందులో భాగంగా ఏఐటీయూసీ నాయకులు వెలుగూరి రాధాకృష్ణమూర్తి, దండా లక్ష్మీనారాయణ మాట్లాడారు. తమ డిమాండ్లను పరిష్కరించని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని అన్నారు. వారు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్మిక ప్రజా సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు. పోరాడతా పోరాడతా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా, పోరాడతా పోరాడతా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా, పోరాడతా పోరాడతా విశాఖ.
కాపాడుకుందాం, కాపాడుకుందాం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
కార్మికుల్ని తొలగించడం జరిగింది. ఈ తొలగింపులకు వ్యతిరేకంగా ఈ నెల 20వ తేదీ నుండి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి దాదాపు 30,000 మంది కార్మికులు నిరవధిక సమ్మెకి పాల్పడటం జరిగింది. ఇప్పుడు నిరవధిక సమ్మె జరుగుతూ ఉంది. వారు చేస్తున్నటువంటి నిరవధిక సమ్మెకు మద్దతుగా రాష్ట్రంలోని అన్ని కార్మిక సంఘాలు విశాఖ ఉక్కు పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో ఈరోజు వారికి సంఘీభావంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల దగ్గర ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ కావించమని చెప్పి హామీలు ఇచ్చి, ప్రైవేటీకరణ చేయబోమని హామీలు ఇచ్చి ఈ ప్రైవేటీకరణ దిశగా నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఉద్యమం జరుగుతూ ఉంది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో కార్మికులకు వేతనాలు ఇవ్వలేదు. గత అనేక మాసాలుగా వేతనాలు లేవు. కొంతమందికి అర్ధనెల జీతాలు ఇచ్చారు. ఆ వేతనాలు ఇవ్వకుండా వచ్చినటువంటి 11,000 కోట్ల రూపాయల అప్పుని, అది ప్యాకేజీ కాదు, అప్పుని, ఆ అప్పుని తిరిగి అప్పు చెల్లించడానికి వాడటం అనేటువంటిది దుర్మార్గం. వాటిని కార్మికుల వేతనాలకి వెచ్చించాల్సింది పోయి ఈ విధంగా దుర్వినియోగం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఆ కాంట్రాక్ట్ కార్మికులందరినీ పనిలోకి తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు నిలిపివేయాలి. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని నడపటానికి తక్షణమే అవసరమైనటువంటి సహాయాన్ని అందించాలి. మరి అంతేకాకుండా మూసివేసినటువంటి బ్లాస్ట్ ఫర్నేసెస్ని తెరిపించి ఆ ఫ్యాక్టరీని పనిచేయించి పూర్తి స్థాయిలో ఉత్పత్తిని ప్రారంభించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
తలమానికంగా ఉన్న విశాఖ ఉక్కును ప్రైవేటీకరించే విధానానికి వ్యతిరేకంగా ఈరోజు విశాఖ ఉక్కు కార్మికులు గత వారం రోజులుగా నిరవధిక సమ్మె కొనసాగిస్తున్నారు. ఆ సమ్మెకు మద్దతుగా ఈరోజు సంఘీభావంగా ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రధానంగా మూడోసారి మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ ఉక్కును ప్రైవేటీకరించడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు చేస్తున్నారు. పర్మనెంట్ ఉద్యోగులకు వేతనాలు ఇవ్వకుండా కాంట్రాక్ట్ కార్మికుల్ని ఫిట్నెస్ పేరుతో వాళ్ళని పిలిపించి ఉద్యోగాల నుంచి బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే 4000 మంది కార్మికులను పంపించారు. తక్షణమే ఈ విధానాన్ని మానుకోవాలని చెప్పేసి మేము విశాఖ ఉక్కు పరిరక్షణ కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి విశాఖ ఉక్కు సొంత గనులు కేటాయించాలి. ప్రైవేటు సంస్థలకైతే సొంత గనులు కేటాయిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఈరోజు రాష్ట్రానికి తలమానికంగా ఉన్న విశాఖ ఉక్కు కర్మాగారానికి సొంత గనులు కేటాయించకపోవడం దీని వెనకున్న దుర్మార్గానికి నిదర్శనం. కాబట్టి విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం కార్మికులు అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకువస్తుందని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. సాంబశివపేటలోని ప్రభుత్వ మహిళా కళాశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన మరుగుదొడ్లను సోమవారం నజీర్ ప్రారంభించారు. అన్ని కళాశాలలో మెరుగైన వసతుల కల్పన కోసం కృషి చేస్తానని చెప్పారు. గత ప్రభుత్వం విద్యా వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసిందని నిప్పులు చెరిగారు. కళాశాల మైదానాన్ని కూడా అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు రూపొందించాలని ఈ సందర్భంగా అధికారుల్ని నజీర్ ఆదేశించారు. RI Zubair, principal Sunitha, corporator Poturaju Samatha తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జిల్లాలోనే ఎంతో విశిష్ట చెందినటువంటి ఉమెన్స్ కాలేజ్, మహిళా డిగ్రీ కళాశాల. ఉమెన్స్ కాలేజీలోనే ఒక పక్కన వొకేషనల్ కాలేజ్తో పాటు ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా ఉన్నటువంటి పరిస్థితులు. ఈరోజు కొత్తగా 39 టాయిలెట్స్ని నిర్మించుకోవడం, ఎందుకంటే మనందరికి కూడా తెలుసు, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొని రావడంతో పాటు ప్రతి ఒక్క విద్యా సంస్థలో కూడా ప్రైవేటుకు ధీటుగా సదుపాయాలు కల్పించాలనేటువంటి లక్ష్యంతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందులో భాగంగా పెండింగ్లో ఉన్నటువంటి టాయిలెట్స్ని గత 6 నెలల ముందు ఇక్కడికి విజిట్ చేసినప్పుడు అసంపూర్తిగా ఉన్నటువంటి బిల్డింగ్ని పూర్తి చేయాలని చెప్పి ప్రిన్సిపల్ సునీత గారు, అలాగే ఆర్ఐ గారు, మిగతా స్టాఫ్ అందరూ కూడా కోరడంతో వీళ్ళకు ఉన్నటువంటి college development fund, college tuition ఫీజులో ఉన్నటువంటి ఫండ్ని యూటిలైజ్ చేసుకునేటువంటి విధంగా గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి పర్మిషన్ తీసుకొని రావడం జరిగింది. ఒక 6 నెలల్లోనే దాదాపు బిల్డింగ్ కూడా పూర్తయి ఈరోజు ఇనాగ్రేట్ కూడా చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఏదైతే టాయిలెట్స్ అనేటువంటి విషయం మహిళల డిగ్నిటీకి సంబంధించినటువంటి అంశంగా, ఎందుకంటే వాళ్ళందరూ కూడా గతంలో ఎప్పుడో పురాతన కాలంలో చూసేవాళ్ళం, టాయిలెట్స్ లేక వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు గతంలో చూసేవాళ్ళం. కానీ ఈరోజు Guntur నగర నడిబొడ్డులో ఉండి 1000 మంది పిల్లలు చదువుకునేటువంటి ఇటువంటి కళాశాలలో టాయిలెట్స్ తక్కువ ఉండడం అనేది చాలా బాధాకరం. కాబట్టి వెంటనే ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి నారా లోకేష్ గారు కూడా ఇనిషియేట్ తీసుకోవడం జరిగింది. ఇక్కడే కాదు, Guntur నగరంలో ఏ ఒక్క ఇన్స్టిట్యూట్లో కానీ టాయిలెట్స్ అవసరమైతే తప్పకుండా మేము ముందుండి అటువంటి కార్యక్రమాలన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో అనేక విద్యా వ్యవస్థలో, ఎందుకంటే పేదలు, మధ్యతరగతి ప్రజలు కూడా చదువుకునేటువంటి ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో కూడా మెరుగైనటువంటి విద్యా వ్యవస్థ ఉండాలన్న ఆలోచనతో గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో, ఒక పక్కన ఇప్పుడే ఆర్ఐ గారు చెప్పినటువంటి విధంగా ఎంసెట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి ఎంసెట్కి సంబంధించినటువంటి మెటీరియల్ కానీ, కాలేజ్ టెక్స్ట్ బుక్స్ కానీ, అలాగే పిల్లలు మధ్యాహ్నం పూట కాలేజ్ నుంచి తిరిగి ఇంటికి వెళ్ళి భోజనం చేసేటువంటి అవకాశం లేనటువంటి కొన్ని చోట్ల దూర ప్రాంతాల నుంచి వచ్చి చదువుకునేటువంటి పిల్లలకు మిడ్ డే మీల్స్ ఏర్పాటు చేయడం, అనేక కార్యక్రమాలు బుక్స్తో పాటు నోట్ బుక్స్తో పాటు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
తుళ్లూరు మండలం పెదపరిమి గ్రామానికి చెందిన సామ్రాజ్యం అనే మహిళ Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ ఎదుట కన్నీటి పర్యంతమయ్యారు. తన 25 సెంట్ల స్థలంలో 15 సెంట్ల స్థలం తన ప్రమేయం లేకుండా మరొక వ్యక్తి పేరిట ఆన్లైన్ చేశారని ఆ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. సమస్య పరిష్కారం కోసం 9 ఏళ్లుగా అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నా ఎవరూ పట్టించుకోవటం లేదని కన్నీరు మున్నీరుగా విలపించింది. ఈ క్రమంలో సంబంధిత అధికారులతో పెమ్మసాని స్వయంగా ఫోన్లో మాట్లాడి సామ్రాజ్యం సమస్యని వారం రోజుల్లో పరిష్కరించాలని ఆదేశించారు.
తుళ్ళూరు మండలం అండి. మా వాళ్ళ నాన్నగారిది, మా తాతగారిది 9 సంవత్సరాల క్రితం మాది. మా తాతగారి దగ్గర నుంచి మా అమ్మగారు 50 సెంటు సెరిపాతిక సెంటు మా వాళ్ళ చెల్లిగారు కొనుక్కున్నారండి. అందులో నుంచి 15 సెంటు 50 సెంట్లో 15 సెంటు ఆన్లైన్లో తీసేసి పక్క వాళ్ళకి ఎక్కిచ్చారండి. అదే నెంబర్లో వాళ్ళకి ఎక్కిచ్చారు.
ఎవరు ఎక్కించింది?
ఆర్డీఓ అప్పుడు ఉన్న వాళ్ళండి, ఎంఆర్ఓ గారును విఆర్ఓ గారు లంచాలు తీసుకొని ఎక్కిచ్చేసారండి. 9 సంవత్సరాల నుంచి మేము పాస్ పుస్తకం రిజిస్టర్ చేయించుకున్నప్పుడు ఉంది, ఆన్లైన్లో ఉంది, అడంగలంలో ఉంది, రిజిస్టర్ చేయించుకున్నాం. సంవత్సరానికి పాస్బుక్ అప్లై చేసుకున్నాం. వెళ్తే విఆర్ఓ గారు అన్నారు 15 సెంటు తగ్గిందమ్మా, 50 సెంట్లు మీకు 35 ఉందన్నారండి. అప్పటి నుంచి పోరాడుతున్నాం, తిరుగుతున్నామండి. 15 సెంటు మా అనుమతి లేకుండా కట్ చేశారండి. ఎటువంటి కొలతలు మా తాతగారి పేరు మీద నుంచి ఆన్లైన్లో మార్పించుకుందామని మా అమ్మగారు వెళ్ళారు.
ఎవరి పేరు మీద ఎక్కింది? 15 సెంట్లు ఎవరికి వెళ్ళింది?
పక్కన అక్కల శివారెడ్డి అన్న అతనండి, అక్కల అంజమ్మకి.
మీకేమవుతారు?
మాకు ఏమవరండి, దూరపు చుట్టం అవుతారు, ఎక్కడో దూరం అవుతారు.
ఓకే, అంటే వాటా ఏమన్నా ఉందా అందులో?
మాకు లేదండి, అది అసలు లేదు. తాతల తాతగారు నుంచి ఏం లేవండి, అసలు అటువంటిది ఏం లేదండి.
అంటే ఆస్తులు వాటాలు ఏమన్నా?
ఎక్కడో దూరం కొంచెం పీస్ అవుతుంది బీరకాయ అంతేనండి. అప్పటి నుంచి తిప్పించుకుంటున్నారండి. 2015 నుంచి మార్చి 6 వరకు ఉంది, మార్చి 7వ అండి సర్వే పెట్టినాయండి.
అవును, మీరు సర్వేరు పెట్టి కొలత వేయించుకోలేదా?
ఇవన్నీ రిపోర్ట్స్ చూడండి, ఎంత మందికి పెట్టామో సర్వేలు, ఎంత మందికో చూడండి.
అదే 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 ఓకే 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 చెప్పమ్మా. ఎంఆర్ఓ కానీ ఇచ్చారా మరి మీకు ఆలోచనలు
పెట్టారు ఆర్టీఓలు కానీ ఎంఆర్ఓలు కానీ మమ్మల్ని ఏం చేయమంటారు? మీరు అడిగితేనే మేము చేయాలంటున్నారు సార్. అసలు మేము చేయాలంటే మీరు అడిగితే మీకు ఎవరు చెప్పారు? గ్రీవెన్స్ లో మేడం చెప్పారు, కలెక్టర్ గారు పంపించారంటే కలెక్టర్ గారిని ఎక్కిమనండి వెళ్ళి, అయితే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడగండి అని అంటున్నారండి ఎంఆర్ఓ గారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కేర్లెస్ గా మాట్లాడుతున్నారండి. 9 సంవత్సరాలు మా అమ్మగారు కిడ్నీ తీసేశారండి, నీళ్లు లేక ఆహారం లేక ఉదయం 9 వరకు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కూర్చొని
ఇప్పుడు మినిస్టర్ గారు ఏమన్నారు? మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళావుగా?
గ్రీవెన్స్ తీసుకున్నారండి. తలా ఒక పేపర్ తీసుకెళ్లారు సార్. ఇప్పుడు మా దగ్గర ఉన్న ప్రూఫ్స్ కూడా అన్ని లాక్కెళ్ళిపోయారు సార్.
Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. బాధితులు జిల్లా నలుమూలల నుంచి తరలివచ్చి తమ సమస్యల్ని పరిష్కరించాలని అధికారులకి వినతి పత్రాన్ని సమర్పించారు. ఫిర్యాదుదారులు అధిక సంఖ్యలో ఎస్పీ ఆఫీస్కి తరలి రావడంతో కార్యాలయం కిటకిటలాడింది.
ప్రాపర్టీ అనేది కొంచెం రీమోడలింగ్ చేయించుకుందామని వెళ్ళామండి. అప్పటి వరకు ఇష్యూస్ ఉన్న విషయం అనేది తెలీదు. బట్ నేనేంటంటే కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయాలని చెప్పేసి వెళ్ళాము. వెళ్తే వెంటనే సడన్గా వీళ్ళు వచ్చేసారు. హౌస్ ఓనర్స్, తను భార్య వచ్చింది, ఏసోబు వాళ్ళ భార్య అనమాట. వచ్చి మీరు ఎలా చేస్తారు ఏంటి, ఇది మాది అని చెప్పేసి అడ్డం తిరిగారు. తిరిగితే మేము అలా ఎలా అండి, మేము ప్రాపర్టీ తీసుకున్నాం కదా, డాక్యుమెంట్స్ కూడా తీసుకున్నారు, మీరు ఇప్పుడు 10 మంత్స్ నుంచి ఏం మాట్లాడలేదు, ఇప్పుడు వచ్చి ఎలా మీరు రెస్పాండ్ అవుతారని చెప్పేసి మేము అడిగాము. ఈలోపు ఏసోబ్ అన్న లాయర్ వచ్చేసి ఆవిడని పక్కకు తీసుకెళ్ళి ఒక 10 మినిట్స్ మాట్లాడారు. మాట్లాడి వచ్చాక మీరు తాళాలు పగలగొట్టండి, ఎవరు వస్తారో నేను చూస్తాను, ఎవడొస్తాడో ఎవడు ఆపుతాడో చూస్తా అని చెప్పేసి ఆయన ప్రోద్బలంతో వీళ్ళు తాళాలు పగలగొట్టారు. అడ్డం వెళ్ళినందుకు మా మరదల్ని నన్ను ఇద్దరిని నెట్టేశారండి. దానికి సంబంధించిన వీడియో కూడా ఉంది, మీకు మేము ప్రొడ్యూస్ చేసాము. ఇంకోటి ఏంటంటే వాళ్ళు అసభ్యంగా మాట్లాడుతున్నారు. ప్లస్ మమ్మల్ని అసలు అక్కడికి ఎంటర్ కూడా అవ్వనివ్వటం లేదు. కేసు పెట్టి అంటే ఇక్కడికి స్టేషన్కి పిలిపించి ఇవన్నీ చేయించినా కూడా మీ ఇష్టం వచ్చింది చేయండి అంటున్నారు ఏసో ఆయన ట్రాఫిక్ కానిస్టేబుల్ గారు. ఆయన ఏమంటున్నారంటే మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, మాకు సంబంధం లేదు, మేమైతే ఇల్లు ఖాళీ చెయ్యము. వీళ్ళు అంటే అది గోల్డ్ లోన్ కానివ్వండి అప్పు చేసి తీసుకున్నారు, ఇప్పుడు ప్రాపర్టీ రావటం లేదు, అటు అమౌంట్ రావటం లేదు. వీళ్ళ మిస్సెస్ ఏంటంటే బాగా డిప్రెషన్లోకి వెళ్ళింది. మొన్న చెప్పాలంటే నిన్నే హాస్పిటల్ నుంచి తీసుకొచ్చామన్నమాట. బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది తను. వీళ్ళది చిన్న చితక ఉద్యోగాలండి, పెద్ద ఇదేం కాదు. ఇటు ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి, రెంట్స్ కట్టుకోవాలి, ఇటు లోన్ తీర్చుకోవాలి, బాగా డిప్రెషన్కి వెళ్ళిపోయారు ఇద్దరు. ఈ వీళ్ళ వల్ల కానీ ఏదైనా సమస్య వాళ్ళకి ఏదైనా అయిందంటే మాత్రం అసలు ఊరుకోమండి, ఇది ఎంత దూరమైనా వెళ్తుంది. ప్లీజ్ ఇప్పటికైనా రెస్పాండ్ అయ్యి మాకు ఏదైనా న్యాయం చెయ్యండి. ఎస్పీ గారు అయితే మాకు బాగా సపోర్ట్ చేశారు, సిఏ గారికి చెప్పారు.
ప్రాపర్టీ ఎవరి పేరు మీద ఉంది ఇప్పుడు కొన్న ప్రాపర్టీ?
అలేఖ్య
అలాగే ఏమవుతారు మీకు?
తమ్ముడు అవుతారు.
ఓకే.
అసలైతే స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాము, ఎటువంటి న్యాయం అయితే లేదు.
మీది లోకలేనా ఎక్కడైనా? మీ తమ్ముడిది?
అవును, లేదు లేదు, తను హైదరాబాద్ ఉంటున్నాడు.
ఓకే.
ఇక్కడ ప్రాపర్టీ తీసుకోవటం వల్ల ఇక్కడికి వచ్చి ఇదంతా చేసుకోవటం జరుగుతుంది.
నాన్నగారి పేరు చిక్కుపల్లి నాగేశ్వరరావు గారండి. మేము తెనాలి అమరావతి ప్లాట్స్‌లో ఉంటాం. మేము అక్కడ కొత్తగా ఇల్లు కట్టుకునుంటే మా ఇంటి వెనకమాల వాళ్ళు మా నాన్న అక్రమంగా మా ఇంట్లోకి చొరబడి మా నాన్నగారిని కొట్టారండి.
ఎవరు?
ఇంటి వెనకమాల ఉండేవాళ్ళు.
ఏమవుతారు మీకు?
మాకు చుట్టాలు గానీ ఏం అవ్వరండి. మాకు అంతకుముందు సంబంధమే లేదు వాళ్ళతో. మేము అక్కడ ప్లాట్ కొని 20 ఏళ్ళు అయిందండి. మేము మధ్యలో అమ్ముదామని ప్రయత్నాలు చేసాం ఆ ప్లాట్. మళ్ళీ మేము మా స్థితి కొంచెం మెరుగుపడేటప్పటికి మేము అప్పుడు ఇల్లు కట్టుకుంటున్నాం. ఇల్లు కట్టుకుంటుంటే అంతకుముందు వాళ్ళు సైట్ అమ్మమని అడిగారు. మేము అమ్మలేదని చెప్పేసి ఆ కక్ష మనసులో పెట్టుకొని ఇప్పుడు మేము ఇల్లు కట్టుకుంటున్న గత సంవత్సరం నుంచి బూతులు తిడుతున్నారండి. బూతులు తిట్టి దుర్భాషలాడుతూనే ఉన్నారు. సరే అనే సరే పోతే పోనీ మనమే ఇల్లు కట్టుకుంటున్నాం సర్దుకుందాం అని మేము సంవత్సరం నుంచి సర్దుకుంటూ వచ్చాం. ఇక మొన్న మే 11వ తారీఖున మా ఇంటి మీదకి వచ్చేసేసి ఏడుగురు కలిసి మా నాన్నగారికి గాయం రక్తం వచ్చేటట్టు కొట్టారు. మా ఇంటి పైన రెండో అంతస్తు పైన కింద నుంచి తోయబోయారు పైనుంచి. దానికి గోడ కూడా లేదు అట్లీస్ట్. దానికి కాంపౌండ్ వాళ్ళు కొత్తగా వేసాం స్లాబ్ అండి, 3 రోజులు అయింది. గోడ కేసు పెట్టామండి తెనాలిలో.
కేసు పెట్టారా?
తెనాలిలో పోలీస్ స్టేషన్కి, అదే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేసి ఊండ్ అయింది కదండి, ఊండ్ అయితే వాళ్ళు రాసిచ్చారు, కేసు పెట్టాం. కేసు పెడితే ఇప్పుడు ఏమైందంటే 3 టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు కౌంటర్ కేసు పెట్టించి మా మీద అటెంప్ట్ టు మర్డర్ కేసుని, ఇదేమో అటెంప్ట్ టు మర్డర్ కేసు అండి. మా నాన్న ఇదిగోండి గొంతు బిసుకుపోయారు. ఇది అటెంప్ట్ టు మర్డర్ కేసుని కౌంటర్ కేసు పెట్టించేసి వాళ్ళ చేత వాళ్ళే ఇద్దరు కొట్టుకున్నారు అని చెప్పేసి కేసు నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నారు.
వాళ్ళు మీకేమవుతారు, బంధువులా లేకపోతే?
బంధువులు కాదండి, మేము కమ్మారు అండి, వాళ్ళు బ్రాహ్మిన్స్ అండి. అసలు మాకు సంబంధమే లేదు.
సైట్ అమ్మలేదని.
ఆ సైట్ అమ్మలేదని కక్ష సాధింపు చర్యలు. ఇప్పుడు మేము అట్లీస్ట్ ఇల్లన్నా అమ్ముకో, వాళ్ళది కంబైన్డ్ ఫ్యామిలీ అండి, నలుగురు కొడుకులు ఉంటారు. ఇక ఇద్దరు అక్కడ ఉండి ఇద్దరు మా ఇంట్లో ఉండొచ్చు అన్నట్టుగా అడిగారు. ఇప్పుడు.
Guntur లోని విభిన్న ప్రతిభావంతులు తమకి స్వయం ఉపాధి కల్పించాలని కోరుతూ సోమవారం ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్కి విజ్ఞప్తి చేశారు. బృందావన గార్డెన్స్ వసతి గృహంలో ఖాళీగా ఉన్న ప్రదేశాన్ని తమకి కేటాయించాలని గతంలో ఎంపీ ఆదేశించిన అధికారులు పట్టించుకోవటం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తమకి న్యాయం జరిగేలాగా చూడాలని వారు విజ్ఞప్తి చేశారు. స్పందించిన పెమ్మసాని సమస్య పరిష్కారం కోసం ఒకసారి తమతో భేటీ అవుతానని హామీ ఇచ్చారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జీజీహెచ్లో వల్లభనేనికి వైద్య పరీక్షలు అనంతరం విజయవాడ జైలుకి తరలించిన అధికారులు. పీజీఆర్ఎస్ లో పాల్గొన్న పెమ్మసాని ప్రతి సమస్య పరిష్కరిస్తామని భరోసా. కలెక్టరేట్ వద్ద ఏఐటీయూసీ ధర్నా, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.